చిత్తూరు జిల్లా పులిచెర్ల మండల పరిషత్ కార్యాలయంలో బుధవారం ఎంపీపీ సురేంద్రనాథ్ రెడ్డి అధ్యక్షతన మండల సర్వసభ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ, పులిచెర్ల మండలంలోని అంగన్వాడీ కేంద్రాల్లో చేపట్టే కార్యక్రమాలకు స్థానిక ప్రజాప్రతినిధులను పిలవకపోవడం సరికాదని, ప్రజాప్రతినిధులంటే గౌరవం లేదా, లెక్కలేనితనమా అంటూ ఐసీడీఎస్ సిడిపిఓ వాణిశ్రీదేవిని ఎంపీపీ సురేంద్రనాథ్ రెడ్డి నిలదీశారు. ఐసీడీఎస్ అధికారుల తీరుపై గత మండల సమావేశంలోనే ప్రశ్నించామని, అయినా వారి తీరులో ఎలాంటి మార్పు లేదన్నారు. ప్రజా ప్రతినిధులపై వారు వ్యవహరిస్తున్న తీరుపై జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామన్నారు. పులిచెర్ల ప్రభుత్వ ఆసుపత్రిలో అసంతృప్తిగా ఉన్న భవనాల పనులు త్వరితగిన చేపట్టాలన్నారు. విద్యుత్ స్తంభాలను రహదారులకు సమీపంలో ఏర్పాటు చేస్తుండటంతో ప్రమాదం జరిగే అవకాశం ఉందన్నారు. మూడేళ్లుగా మండలంలో పంటలను ధ్వంసం చేస్తున్న ఏనుగుల కట్టడిలో సంబంధిత అధికారులు విఫలమయ్యారని ఆయన అన్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో చేపట్టే కార్యక్రమాల సూపర్వైజర్లతో స్థానిక ప్రజా ప్రతినిధులను ఆహ్వానిస్తామని సిడిపిఓ వాణి శ్రీదేవి మండల మీట్ దృష్టికి తీసుకొచ్చారు. పేదలందరికీ ప్రభుత్వ వైద్యం అందుబాటులో ఉందని ప్రభుత్వ వైద్యాధికారి వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో సన్న బియ్యంతో నాణ్యమైన మధ్యాహ్న భోజనం అందిస్తున్నామని ఎంఈఓ పోకల్ తాతయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రాజశేఖర్ బాబు, తహసీల్దార్ జయసింహ, ఎంపీటీసీలు, సర్పంచ్లు, వివిధ శాఖ అధికారులు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.